హాయ్ హలో నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే కనుక నేను నానబెట్టుకున్న బఠానీలు, బొబ్బర్లు ఇవన్నీ కూడా మూట అయితే కట్టేశానండి. ఏంటి మూట కట్టేశాను అనుకుంటున్నారా? మూట అలా ఎలా కడితేనే మనకి మొలకలు అయితే వస్తాయంట. నేను కూడా యూట్యూబ్ చూసే నేర్చుకున్నాను. మొలకలు ఏంటి అని అనుకుంటున్నారా? వీడియో చూసేయండి, నేను వీడియోలో అయితే చెప్తాను. తర్వాత వచ్చి డే టూ వ్లాగ్ అండి ఇది. ఆ డే టూ వ్లాగ్ ఏంటంటే కొత్తిమీర అయితే తెప్పించానండి. కొత్తిమీర, టమాటా, పచ్చిమిరపకాయలు, అదేవిధంగా కొన్ని శామదుంపలు అయితే తీసుకొచ్చానండి కర్రీకి. అది ఏంటంటే కనుక టమాటాలు పచ్చిమిరపకాయ ఎందుకు తెప్పించానంటే కనుక మార్నింగ్ టిఫిన్లో చట్నీ ఈవినింగే చేసేసుకుంటానండి నేను. ఎందుకంటే మార్నింగ్ త్వరగా వచ్చేస్తాయి కాబట్టి బస్సులు అన్నీ మార్నింగే రెడీ చేయాలంటే అవ్వదు కాబట్టి నేను ఈవినింగే కొత్తిమీర పచ్చడి అయితే చేసేద్దాం అనుకుంటున్నాం. అప్పుడు కొద్దిగా రైస్లో తిన్నట్టు ఉంటుంది, మార్నింగ్ టిఫిన్కి ఉంటుందని. తర్వాత మార్నింగ్ వంట స్టార్ట్ చేసిన తర్వాత ముందుగా ఎగ్స్ అయితే వేసానండి. నిన్నైతే ఓన్లీ శనగలు, వేరుశనగ గుళ్ళు, బొబ్బర్లు, తర్వాత పెసర్లు గట్టా నానబెట్టాను కదా. ఈరోజు ఏంటంటే కనుక వేరుశనగ గుళ్ళు, శనగలే నానబెట్టానండి. ఆ రెండే యాడ్ చేశాను. తర్వాత దీనికి సంబంధించి ఈ ఉడికిన తర్వాత ఒక బాయిల్డ్ ఎగ్ కూడా ఇచ్చానండి పిల్లలకి, మా హస్బెండ్కి కూడా. తర్వాత కర్రీకి వచ్చేసేమో నేను ఆకాకరకాయలు అంటారు కదా, చిన్న చిన్నగా ఉంటే ఆకాకరకాయ కర్రీ అయితే చేశాను. చేసి బాక్స్ అయితే పెట్టేశానండి పిల్లలకి. పిల్లలకి పెట్టేసిన తర్వాత ఇది నిన్నటి తీసిన వీడియో అండి. శనగలు నానబెట్టాను అన్నాను కదా, అవి ఏంటంటే కనుక మనకు మొలకలు వస్తే కనుక మొలకలు తింటే కనుక ఇంకా ఆరోగ్యం అంటండి. బీపీ, షుగర్ అన్నీ కంట్రోల్ అవుతుందంట. బ్లడ్ కూడా ఫిల్టర్ అయితే అవుతుందంట. మనం బాడీలో బ్లడ్ లేదన్నా వ్యర్థాలు ఏమైనా ఉంటే కనుక ఇలా తినడం వల్ల ఇంకా మంచిదంటండి మొలకలు రావడానికి. సో అందుకని కొన్ని అయితే పిల్లలకి ఉడకబెట్టి పెట్టాను, మేము తిన్నాము. తర్వాత కొద్దిగా ఎగస్ట్రా ఉన్నాయి, నేనే ఎగస్ట్రా నానబెట్టాను. అవన్నీ ఏంటంటే కనుక ఇలా మొలకలకైతే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది ఎలా చేయాలి ఏంటంటే కనుక మనము మొలకలు రెడీ చేసుకోవాలనుకున్నప్పుడు ఈరోజు పది గంటలకు నానబెడితే కనుక రేపు పది గంటలకల్లా క్లీన్ చేసుకోవాలండి. శుభ్రంగా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి నానిన తర్వాత అప్పుడు మనం ఒక కాటన్ క్లాత్తో ఇలాగైతే మనం చేసుకోవాలి. వాటర్ అంతా అయిపోయిన తర్వాత ఇలాగా ఒక కాటన్ క్లాత్లో మనం ఇలాగా ముడివేసి పెట్టేస్తే గాలాడకుండా మనకి మొలకలు అయితే వస్తాయండి. ఎప్పుడు మొలకలు చాలామంది జిగురుగా వస్తాయి లేకపోతే స్మెల్ వస్తాయి అని అంటున్నారు. అలాగైతే ఏమీ రావండి. నేను ఇలా టూ టైమ్స్ చేశానండి. స్మెల్ అయితే ఏమీ రావు, జిగురు కూడా ఉండదండి. ఎందుకంటే మనం క్లీనింగ్ అయితే బాగా చేసుకోవాలి. మనం నానబెట్టేటప్పుడు శుభ్రంగా కడుక్కోవాలి, నానిన తర్వాత కూడా శుభ్రంగా కడిగిన తర్వాత అప్పుడు మనం ఎలాగైతే మూట కట్టి ఏమీ గాలాడుకోకుండా చేస్తే కనుక అలా మొలకలు అయితే వస్తాయండి. నేను మొలకలు వచ్చిన తర్వాత కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. తర్వాత మార్నింగు ఏంటంటే కనుక నేను టిఫిన్ అయితే నిన్న ఇడ్లీ వేసాను కదా, కొద్దిగా పిండి అయితే ఉందని ఊతప్పం అయితే రెడీ చేశానండి పిల్లలకి టిఫిన్ కింద. అది కొత్తిమీర పచ్చడి చేసి చేసింది క్లిప్ యాడ్ చేస్తాను అన్నాను కదా, ఇదేనండి. కొత్తిమీర పచ్చడి అయితే పెట్టి టిఫిన్ చేసిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ఇలా ప్యాక్ చేస్తానండి. ఏంటంటే morning four thirty to six thirty వరకు అయితే ఇలా ఉంటుందండి. చాలా మటుకి మార్నింగే టిఫిను, కర్రీ, లంచ్ బాక్స్ అన్నీ చేయాలంటే అలాగా ముందు రోజే మన ప్రిఫరెన్స్ ఉంటే కనుక చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్నాక్స్ టైంలో తింటారని అలాగైతే పెట్టానండి. ఒక బాయిల్డ్ ఎగ్ కూడా యాడ్ చేశాను ఈరోజు. నిన్న ఓన్లీ శనగలు ఇవే పెట్టానండి, ఈరోజు ఒక బాయిల్డ్ ఎగ్ అయితే యాడ్ చేశాను. ఇలా అయితే హెల్తీగా అయితే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తానండి. తర్వాత మా హస్బెండ్ మొక్కలకి నీళ్ళు అయితే పడుతున్నారు. ముందు నేను తడిపేశాను. మొక్కలకి నీళ్ళు తడిపేటప్పుడు కూడా వీడియో తీసుకుని పెట్టుకోపోయావా పండు అని అన్నారు. సరే అయితే అక్కడ అందరూ బయట కూర్చుని చూస్తున్నారు, వీడియో తీసుకుంటున్నారు ఏంటని అంటారని ఇంకా మా హస్బెండ్ తడుపుతుంటే నేను వీడియో అయితే చేస్తున్నానండి, తీస్తున్నాను. ఇంకా మొక్కలు ఏంటంటే కనుక చిక్కుడు పాదు, చెట్టు చిక్కుడు, వంకాయ, బెండకాయలు లాస్ట్ వీడియోలో చూపించాను కదండి, అవన్నీ ఉంటాయి. నెక్స్ట్ చెట్టు చిక్కుడుకాయలు అయితే బాగా కాసినాయి, అవి కోసి కర్రీ అయితే చేస్తాను. కోసేటప్పుడు ట్రై చేస్తానండి వీడియో తీయడానికి. ఓకే, గార్డెన్ అయితే పెద్దగా ఏమీ లేదండి. సైడ్ అయితే ఇలాగ పారి గోడకైతే ఇలాగ కట్టించుకుని మొక్కలైతే అందులో వేయించు వేసుకున్నాను. బాగా హెల్తీగా హెల్తీగానే ఉన్నాయండి. వంకాయ మొక్కలు అవి కట్ట కోతులు తినేస్తున్నాయి, కాస్తున్నాయి, కానీ సైడ్కు ఉండటం వల్ల అంత గమనించలేకపోతున్నాము. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. Please subscribe. Thank you for watching. ధన్యవాదాలు.